హాయ్, హలో, నమస్తే. నేను మీ మల్లేపల్లి నరసింహులు. తెలుగు రాష్ట్రాలలో తెలుగు ప్రజలు అల్లాడిపోతున్నారు. 2 రోజుల నుంచి కుడుతున్న భారీ వర్షానికి అతలకుతలం అయిపోతున్నారు తెలుగు ప్రాంతం ప్రజలు. దయచేసి ప్రభుత్వాలు చేతనైన మేరకు ప్రభుత్వాలు సహాయం చేస్తున్నాయి, కానీ సరిపోదు. దాతలు ముందుకు రావాలి, దాతలు ముందుకు రావాలి. ఖమ్మంలో కావచ్చు, వరంగల్ రూరల్ కావచ్చు, విజయవాడ కావచ్చు, అండ్ హైదరాబాద్ కావచ్చు, ఈ ప్రాంతాల్లో, మహబూబాబాద్ ఈ ప్రాంతాల్లో చాలా వరద బీభత్సాలతోని జనాలు తినడానికి తిండి లేక, తాగడానికి మంచినీళ్ళు లేక, పాలు లేక, చంటి పిల్లలు ఇండ్ల మీద వాళ్ళు ఎవరొచ్చి మాకు తిండి పెడతారని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఇట్లాంటి సమయంలో ప్రభుత్వాలు ముందుకొచ్చి చేస్తున్నాయి, అభినందనీయం. కానీ సరిపోదు, దాతలు ముందుకు రావాలి. నేను ముఖ్యంగా ఈ వీడియో చేస్తున్న కారణం ముఖ్యంగా సినిమా హీరోలు ముందుకు రావాలి. మీ సినిమాలు ప్రజలు చూస్తేనే మీరు కోట్లాది పరులు, కోట్ల ఆస్తి పరులు అయ్యారు. ప్రజలు చూస్తేనే మీకు విల్లాలు, పెద్ద పెద్ద భవనాలు వచ్చినాయి. కానీ ఈరోజు ప్రజల్ని మీరు విస్మరిస్తే మంచి ఉండదు. తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్ర ప్రజలు అల్లాడిపోతారు. మీరు మంచి హృదయంతో ముందుకొచ్చి తెలుగు రాష్ట్ర ప్రజల్ని మీరు ఆదుకోవాలి. మీ చేతనంత మేరకు మీరు స్వయంగా మీరు రంగంలో దిగి వాళ్ళకు మీరు ఏ రూపంలోనైనా వాళ్ళని ఆదుకోవాలి. 2 రోజుల నుంచి చంటి పిల్లలు పాలు లేక ఇబ్బంది పడుతున్నారండి. దయచేసి దాతలు ముందుకు రావాలి. ఈ తెలుగు రాష్ట్ర ప్రజల్ని మనం కాపాడుకోవాలి. ఇది నమస్తే.